అమ్మను తలచాను, అమ్మ నామం చేశాను, ఆదరణ వెల్లువెత్తింది. కన్న తల్లి కనుల ముందు నిలిచింది, మనసంతా ఆనందం పొంగింది. అమ్మ నామం పాటయ్యేను, నేటి బ్రతుకు పూల బాట. అమ్మను తలచాను, అమ్మ నామం చేశాను. చిరునవ్వులతో అమ్మ కనిపించ ప్రేమ వెళ్ళి విరిసింది. ఏ పుణ్య ఫలమో ఈనాడు పండే, ఏ పుణ్య ఫలమో ఈనాడు పండే, ఏ పూల నోము వరమో తల్లి దర్శనం లభించేను. అమ్మను తలచాను, అమ్మ నామం చేశాను, ఆదరణ వెల్లువెత్తింది. అమ్మను తలచాను, అమ్మ నామం చేశాను. కష్టాలు కడగండ్లు కట్టగట్టిన అమ్మతో వీడిపోని బంధమే బిగిసే. ఎన్నో కలతలు కలవరింతలు, ఎన్నో కలతలు కలవరింతలు అమ్మ సన్నిధిలో మాయమాయే. అమ్మను తలచాను, అమ్మ నామం చేశాను, ఆదరణ వెల్లువెత్తింది. అమ్మను తలచాను, అమ్మ నామం చేశాను. ఏనాడు ఏ విధంగానూ వీడిపోని బంధమే అమ్మతో. జగన్మాతే పిలిచి అందించే, జగన్మాతే పిలిచి అందించే, దయామూర్తి తల్లి దివ్య దీపమే. అమ్మను తలచాను, అమ్మ నామం చేశాను, ఆదరణ వెల్లువెత్తింది. కన్న తల్లి కనుల ముందు నిలిచింది, మనసంతా ఆనందం పొంగింది. అమ్మను.